ఆ! సత్తయ్య గారు, ఈ రామనవమికి గుడికి వెళ్ళావా?
స్వామి. పోయినా స్వామి.
ఆహా! ఏం జరిగింది గుడిలో?
ఇక ఇంత పూజలు చేసిండ్రు, కళ్యాణం చేసిండ్రు.
హ్మ్.
ఇక అన్నదానం చేసిండ్రు.
హ్మ్.
ఇక తోచింది తోచినట్టు చేసిండ్రు. ఓలకు తోచింది వాళ్ళు చేసుకున్నారు.
అంటే బాగా జరిగినాయా?
మంచిగా జరిగింది కానీ వంట కన్నే కొంచెము ప్రాబ్లం అయింది. కొంతమందికి అన్నం సరిపోలేదు ఇక. ఒక్కసారి మోపోడికి కొంతమందికి సరిపోలే అన్నం.
హుహు.
ఆగమాగం అయింది కొంత.
కొత్తగా రథం తెచ్చారా?
అవును.
హుహు. రథం ఊరేగింపయిందా?
అయింది స్వామి.
హ్మ్.
మంచిగానే జరిగింది రథం సుఖ.
హ్మ్.
మంచిగా తీసుకుపోయిండ్రు, శాంతితో తీసుకుపోయిండ్రు మంచిగానే.
హ్మ్. హ్మ్. రాముడికి పుట్టినరోజు గదా!
అవును.
రామనవమి చక్కగా చేసుకున్నాము, తిన్నాము, భజన చేశాము.
అవును.
మరి మన జీవితంలో మార్పు, మన ఆలోచనల్లో మార్పు ఏమీ అవసరం లేదా?
మార్పు రావాలా స్వామి.
ఆ! రాముడు రాముడిగానే ఉన్నాడు. గుళ్ళో ఉన్నాడు.
గుళ్ళో ఉన్నాడు.
మనం రాక్షసులం అవుతున్నాం.
అవును.
మరి మనుషులు మారాలంటే రాముడికి పూజ చేస్తే సరిపోతుందా?
సరిపోతుందంటే మనసులో కూడా ఉండాలి. మంచి మనసుతోని, ఒక దాన ధర్మంతోని, మంచి మనసుతోని వాళ్ళకి సేవ విధంగా పోతే అది దేవుడు మనం చేసినా కానీ అది పుణ్యం ఉంటుంది. నువ్వు లోపల ఒకటి పెట్టుకొని బయట ఒకటి చేస్తే అది లాభం లేదు.
హ్మ్. మరిగా లోపలున్నది, బయటున్నది ఎవరు గుర్తుపట్టేదెవరు?
గుర్తుపట్టేదంటే ఎట్లా గుర్తుపడతాం?
చెప్పేదెవరు?
మనుషుని గుర్తుపట్టే మనిషిని మనసును గుర్తుపట్టే మానవుడు ఎవరు లేరు స్వామి.
హ్మ్.
లోపలున్న మనిషి లోపల కమటము ఏముంది, ఎట్లున్నదో ఏమున్నదో ఎవ్వరికి తెలియదు
ఆ! ఇప్పుడు ఇన్ని రామనవములు జేస్తున్నారు. ప్రతి ఊళ్ళో రాముని గుడి ఉంది. ప్రతి సంవత్సరం కళ్యాణం జేస్తున్నారు. మరి ప్రతి సంవత్సరం గూడా పోలీస్ స్టేషన్‌లు పెరుగుతున్నాయి, నేరాలు పెరుగుతున్నాయి తప్ప, మరి రాముని యొక్క త్యాగము గాని, రాముని యొక్క భక్తి గాని ఎక్కడ కనిపించడం లేదు.
స్వామి. అది రాముడి అంటే భక్తి ఉన్నారు, లేరు అన్న కాదు. అందరూ మూర్ఖులు అంటే మూర్ఖులు కాదు స్వామి.
హ్మ్.
ఉన్నారు భక్తులు లోపల ఉన్నది. కానీ కొంతమందికి పెట్టుబడి లేక సుఖ ఆ భక్తి ఉన్నా కానీ ఫలితం లేకుంటున్నది. ఉన్న వాళ్ళకేమున్నది, తిందాం చేద్దాం.
ఇప్పుడు అందరు రామభక్తులు రథాన్ని అందరు లాగారు గదా!
అవును.
అందులో ఎంతమంది మద్యం తాగని వాళ్ళెంతమంది? మాంసం తినని వాళ్ళెంతమంది?
అది చెప్పలేము,
లంచాలు తీసుకొని వాళ్ళెంతమంది? కష్టపడి పనిచేసే వాళ్ళెంతమంది నాకు జెప్పు?
అది చెప్పలేము స్వామి. అది మనసుల మాట, అది ఏం చెప్పలేము, దానికి ఆధారం లేదు స్వామి.
అహా! మీకు తెలుసు గదా! ఇప్పుడు నీ ఊరు సంగతి నీకు తెలుసు గదా!
తాగుబోతులను మనము ఒక విషయం స్వామి, తాగుబోతులు ఉన్నారు స్వామి.
తాగుబోతులు లేరా అందులో? హ్మ్.
వాడు తాగిన రోజున సుఖ నేను గుంజుతాను అన్న ఉండొచ్చు, కానీ మనము గుర్తించలేము కదా.
హ్మ్. అంటే ఇప్పుడు నువ్వు తాగి కష్టపడకుండా, సంసారం పట్టించుకోకుండా, అప్పులు జేసి నువ్వొచ్చి రథము లాగితే పుణ్యం వస్తుందా?
అది తప్పు.
మరి
ఆయనకు తెలాలి అది.
ఆయనెవరు?
ఇప్పుడు తాగుబోతుడు వచ్చి రథాన్ని గుంజుతుండు కదా చూడు.
హ్మ్.
ఆయనకు తేలాలి. ఆయన నేను తాగినా ఎందుకు గుంజాలా, నాకు అవసరం లేదు అన్నట్టు. కానీ మార్పు వచ్చి నేను తాగా ఇవ్వాలా, నేను తాగా బంద్ చేస్తా, నేను మంచిగా బతుకుతా, కష్టం చేసుకుంటా అన్నోడు గుంజొచ్చు, లాక్కొచ్చు, ఏదన్నా మంచి పని చేయొచ్చు.
కష్టం చేసుకున్న వాడికి గుంజడానికి కూడా టైం లేదక్కడ. వాని కష్టాలు, వాని ఇంటి సమస్యలు అవే సరిపోతాయి వానికి.
అవును.
పని పాట లేనోళ్ళే గదా!
పని పాట లేనోళ్ళు ఒకటి, భక్తి ఉన్నోళ్ళు సుఖ మనసులో కొంత మా భక్తి ఉన్నోళ్ళు కూడా పోతారు స్వామి.
ఇప్పుడు
నేను పోవాలా, గుంజాలా, ఒక ఒక సెంటిమెంటు. నేను ఇవాళ రథం గుంజితే నాకు మంచి జరుగుతుందేమో అన్న ఒక సెంటిమెంట్ కూడా ఉంటుంది. పోంగ పోంగ మొక్కుతారు స్వామి. ఇప్పుడు రథం మొక్కుతారు. ఏ తాడు పట్టుకుంటే గుంజుతారు.
ఆ! నేనొకటి చెప్తా, అడుగుతా నిన్ను. ఇప్పుడు స్కూలు సంవత్సరం పాటు స్కూలుకు పోకుండా పరీక్ష రోజు పోయి ఎగ్జామ్ రాస్తే పాస్ అయితాడా వాడు?
పాస్ కాడు.
నువ్వు రామునికి విరుద్ధంగా ఆ! మరి ధర్మానికి విరుద్ధంగా జీవితమంతా, సంవత్సరమంతా నడుచుకుంటావు. ఒకరోజొచ్చి రథం లాగితే నీ జీవితం బాగుపడుతుందా? నువ్వు బాగుపడతావా?
కష్టం చేస్తేనే బాగుపడతారు.
మరి అది ఎవరు చేస్తున్నారు? ఎక్కడ చేస్తున్నారు?
ఇగ ఉన్నారు స్వామి, కొంతమంది కష్టపడుతూ ఉన్నారు. ఒకళ్ళు తాగుడు ఎంత చెప్పినా.
కొంతమంది ఇప్పుడు కొంతమంది ఎప్పుడూ ఉంటారు. ఆ కొంతమంది నుంచి సమస్య లేదు. హ్మ్. ఎక్కువ మంది పని దొంగలు తయారయ్యారా లేదా?
అవును స్వామి.
హ్మ్. ఇప్పుడు ఇంత వయసొచ్చి నువ్వు కష్టం చేయాల్సొస్తుంది. మరి వయసులో ఉండి తిని తిరిగే వాళ్ళు ఎంతమంది లేరు?
మస్తున్నారు స్వామి అట్లా.
హ్మ్. అదే.
చెప్పినా గానీ ఇనే రకం లేదు స్వామి. నేను కొంతమందికి తాగొద్దురా బాయ్ అంటే చిన్న పిల్లలు ఒక సమస్య స్వామి.
హ్మ్.
ఇప్పుడు కొంతమందికి నేను నిజంగా తల్లిదండ్రులకు చెప్పే విషయం ఏంటంటే, పిల్లలను ఆ బట్టీలకు ఒక సీసా తేపో, 2 సీసాలు తేపో అని పిల్లలను తోలేస్తారు.
హ్మ్.
కానీ పిల్లలను మాత్రం తోలేయొద్దు స్వామి.
హ్మ్.
ఆ పిల్లలు తోలేతుంటే ఎందుకంటే పోయి బట్టీలకు కళ్ళు తీసుకురామంటే తల్లిదండ్రులు తోలేసలేకే అదే అలవాటై ఆ పిల్లలు కూడా తాగుతున్నారు. మొన్న నేను అటు పోతున్నా, ఐషోళ్ళు అంటే వాళ్ళ లేడీసే పోయి కళ్ళు తెచ్చుకొని తాగుతున్నారంటే ఇక దానికి అర్థం ఏమున్నదో నాకు నాది నాకే చిగ్గనిపించింది.
అంటే లేడీస్ తాగొద్దా?
తాగొద్దు అని కాదు, వయసున్నా వయసు లేకున్నా ఒక సాతగాని ముసలామె పోయింది అంటే కొంత ఏదో ఆమె సాతగాక పోయింది తెచ్చుకున్నది అన్నట్టు. కానీ అటువంటి మంచి మంచి పిల్లలు, ఐష్ పిల్లలు, ఐష్ వాళ్ళు అంటే యవ్వనం ఉన్నోళ్ళు కూడా పోయి కళ్ళు తెచ్చుకున్నారు తాగుతున్నారంటే అది మూర్ఖత్వం. నాకైతే నచ్చది, నా అభిప్రాయం అది మంచిది కాదు.
మంచిది కాదు అని ఎవరు చెప్తున్నారు?
అంటే
ఎక్కడ చెప్తున్నారు? నువ్వు నాకు చెప్పాలి. నేను నీకు చెప్పాలి.
అవును.
ఇంకెక్కడ చెప్పడానికి వీల్లేదు. ఎందుకంటే ప్రభుత్వమే దగ్గరుండి మద్యము అమ్ముతుంది. ప్రభుత్వ సారాయి దుకాణాలు ఉన్నాయా? లేవా?
ఉన్నాయి ఉన్నాయి.
మరి ప్రభుత్వము ప్రజలను మంచి దారిలో పెట్టవలసిన ప్రభుత్వమే ఇలాంటి పనులు చేస్తున్నప్పుడు, ఇంకా ప్రజలకు ఎంత ధైర్యం ఉంటుంది?
తెల్లగాళ్ళు ఉన్నది, సారాయి దుకాణాలు ఉన్నాయి. ధైర్యం ఉంటుంది స్వామి. వాళ్ళేగా ఆదాయం వస్తున్నదని వాళ్ళే పెద్ద పెద్ద ధనికులే ఆ కళ్ళు దుకాణాలు పట్టుకున్నబట్టి, లైసెన్సులు తీసుకున్నబట్టి వాళ్ళదే నడుస్తున్నది. వాళ్ళే వైన్ షాపులు, వాళ్ళే తెల్లగాళ్ళు ఇంకా ఒక 5 రూపాయలు పెంచు, 2 రూపాయలు పెంచు అని కూడా పెంచి ఈ కష్టజీవుల డబ్బును లాక్కునే విధంగా ఉన్నది.
ఇప్పుడు మీది సంఘాలున్నాయి గదా! మీవన్నీ.
అవును.
మాల సంఘం, మాదిగ సంఘము, ఎన్నో సంఘాలున్నాయి.
సంఘాలు ఉన్నాయి. కుల సంఘాలు. అవును.
ఇప్పుడు అన్ని సంఘాల వాళ్ళు ఎందుకు నిర్ణయించరు? మద్యపానం వల్ల మన కుటుంబాలు, మన జీవితాలు నాశనం అవుతున్నాయి. కాబట్టి మన కులం వాళ్ళు మద్యం తాగొద్దు అని ఎందుకు నిర్ణయం తీసుకోలేకపోతున్నారు?
ఎందుకు నిర్ణయం అంటే స్వామి, వాళ్ళు నేను ఇప్పుడు నేను ఒక ఆయన అతన్ని అద్దన్నాను అనుకో, అంటే నువ్వేంది నాకు పెద్దలు అన్నా కానీ నాకే నువ్వేంది చెప్పేది, మా ఇష్టం మేము తాగుతాం అనే రకం వాళ్ళు ఉన్నారు కూడా.
ఆ! కుల పెద్దలు.
ఆ మంది కూడా ఉన్నారు.
ఆ! ఆ!
పట్టించుకోలేకపోతాం.
కుల పెద్దలు తీర్మానాలు చేస్తారు గదా!
చేస్తారు స్వామి. ఇసుంటి సొంత నిర్ణయానికి ఎవరు కట్టుబడి అయ్యరు. ఇప్పుడు ఏదైనా చేసి ఒక అంటే ఒక ఇంటి కుటుంబంలో బాగా తాగిండు అనుకో, తాగుబోతున్నాడు అనుకో, వాళ్ళు వచ్చి కుటుంబం వాళ్ళు చెప్పుకుంటే దానికి ఒక పరిష్కారం చెప్తారు. అరే తాగకురా చిన్న, బంద్ చేయు, ఇట్లా నువ్వు మంచిగా ఉండడానికి ఒక కట్టు బంద్ చేస్తారు. కానీ అందరినీ చేయమంటే చేయలేము మనం.
ఆ! మరి కులం ఎందుకుంది?
ఏ కులం చేయదు.
కుల సంఘం ఎందుకుంది?
కులం ఉన్నది కానీ అందరు వినరు కదా స్వామి. నా ఇష్టం నేను తాగుతా కదా అని అంటారు.
వినాలి గదా! అందుకోసమే కుల సంఘం పెట్టిందెందుకు? మంచి నేర్పడానికా? చెడు నేర్పడానికా?
మంచి నేర్పటానికి, మంచిగా బతకటానికే, మంచి అందరూ ఏదన్నా కట్టుముడి ఉండి ఏదైనా పనులు చేసుకోవటానికే కుల సంఘాలు.
హ్మ్. హ్మ్. మరి ఏం జరుగుతుంది మరి?
ఈ కుల సంఘాలు ఉన్నాయి కానీ కొన్ని ఇంటలేరు కదా స్వామి. చెప్పినా కానీ కొంతమంది వినేటట్టు లేరు.
చెప్పేవాళ్ళే తాగుతారేమో గదా!
చెప్పేవాళ్ళు తాగినా చెప్తే తాగేటోళ్ళు ఉన్నారు, తాగని వాళ్ళు ఉన్నారు. అందులో కూడా రెండు రకాలు ఉన్నారు స్వామి.
హ్మ్.
ఇప్పుడు మనం కొన్ని తాగము, తాగని వాళ్ళు ఏం చెప్పినామంటే నువ్వేం చెప్పి నువ్వేమైనా ఇస్తున్నావా నాకు
హ్మ్. అహా!
అట్లా అనేవాళ్ళు.
అందుకని కుల సంఘం వాళ్ళంతా కూర్చొని కట్టుబాటుతోటి ఒక తీర్మానం జేయాలి. లేకపోతే ఎట్లా బాగుపడతారు?
ఇక బాగుపడతారంటే స్వామి, కులాలు అన్ని కులాలు ఒక్క తీరు ఉండరు. అందరూ అందులో ఒక్కో తీరు మనుషులు ఉండరు. ఒక్కొక్కడు ఒక్కో రకంగా ఉంటారు. చెప్పి తినేటోళ్ళు ఉంటారు, కొంతమంది చెప్పి తినని వాళ్ళు కూడా ఉంటారు. అలానే ఏం చేయలేం. ఇప్పుడు మా అల్లుడే ఉండే మా పరిస్థితి స్వామి, తాగుకురా భయ్, తాగకు, మంచిగా ఉండు, వచ్చి కష్టం చేసుకొని ఉండు, ఒక సంసారం పట్టుకొని ఉండు, పిల్లలను దగ్గర తీసుకో అని చెప్తే ఆయన ఇంటలేడు. తాగుడు తాగుడు తాగి ఓ 20 లక్షల బాకీ చేసి ఇప్పుడు భూమి ఉన్న భూమి అంతా అమ్ముకున్నాడు. పరిస్థితి మంచిగా లేక ఇప్పుడు మా బిడ్డలు మా ఇంటికి వచ్చి ఒంటరిగా జీవిస్తున్నది.
దీనికి కారణం ఎవరు మరి?
తాగుబోతు మా అల్లుడే.
ఎవరు కారణం?
ఇక కారణం అంటే అమ్మేవాళ్ళు, ఆ కళ్ళు అమ్మేవాళ్ళ కారణం అనుకోవచ్చు, తాగి ఖరాబు అయ్యేటోడిని అనుకోవచ్చు. ఇక తల్లి సుఖ వాళ్ళ తల్లి కూడా ఆ చెప్పుడు మాటలు ఏదో విధంగా చెడు మాటలు చెప్పుకుంటా మనిషి దూరం చేసి, సంసారాన్ని కొడుకు కోడలికి దూరం చేసి అట్లా కూడా బాధ ఉన్నది స్వామి.
మరి ఇప్పుడు రామనవమి చేసుకున్న తర్వాత మనకు లాభం ఏమిటి మనిషికి? ఇప్పుడు స్కూలుకు పోతే మనిషి పాస్ అవుతున్నాడు, లేదా ఫస్ట్ క్లాస్ వస్తున్నాడు, లేదా ఫెయిల్ అవుతున్నాడు.
ఒక మంచి మనసు.
ఫెయిల్ అయినా కూడా వాడికి కొంత జ్ఞానం వస్తుంది.
అవును.
మీరు రామాలయం మనం పోతున్నాము, దండాలు పెడుతున్నాము, మొక్కుతున్నాము, రథాలు లాగుతున్నాము, కానీ జీవితాలు మాత్రం అలాగే ఉంటున్నాయి. ఎందుకు అలా జరుగుతుంది?
అంటే ఎందుకంటే స్వామి ఇక దేవుడు కొంత అభిమానం, మన దేవుడు మన హిందూ ధర్మము అన్న కొంతమంది తెలుసుకోవటానికే మనం గుళ్ళకు పోతాం.
హిందూ ధర్మం నిజమే. ఇప్పుడు ధర్మం నిజమే, కానీ ఆ ధర్మము ఎందుకు మనకు వంట పట్టడం లేదు అంటున్నా.
అంటే అందరు పాటిస్తలేరు కదా స్వామి.
అది పాటించమని చెప్పాలి కదా మరి.
వాళ్ళు చెప్తున్నారు, చెప్పినా కానీ కొంతమంది వింటున్నారు.
ఎవరు చెప్తున్నారు? ఎవరు చెప్తున్నారు?
వాళ్ళని నీ మీయేసుంటి గురువులు కొంచెం చెప్పిన మాటలు
నేను చెప్తే మాలాంటి వాళ్ళు చెప్తే మా దగ్గరికి ఎవరు రావడమే లేదు కదా.
చెప్తే వినాలా స్వామి, అది తెలుసుకోవాలా. నిజమేంటిది అన్నది తెలుసుకున్నప్పుడే మనిషి మనము ఒక మనుషులం. ఈ భూమికి తెలివి ఉన్న వాళ్ళ, మన తెలివి ఉన్న మానవుడే ఒక్కడే తెలివి ఉన్నోడు మాట్లాడు.
రాముని మార్గంలో నడవండి, మీ పద్ధతులు మార్చుకోండి అని చెప్తేనే ఎవరు రావట్లేదు కదా. ఎవరికి ఏం చెప్పొద్దు, నువ్వు చెడిపో, నువ్వు పాడైపో అని చెప్పాలి, అంతే కదా.
రానోళ్ళు మా అది చెప్తే ఇంకా ఎట్లుంటుంది స్వామి, అంత మనం ఆ చెడు చెప్తే మనకు మనం మనుషులం కాము, మనం ఇక మనకు ఇంకొకరు
చెడు మనం చెప్పకపోయినా చేస్తున్నారు, మంచి చెప్తే రావడం లేదు, వినడం లేదు,
వాళ్ళు చేస్తున్నారు. మనం మంచితో పోతున్నాం, కానీ మనం చూసి అన్నా కానీ చెప్తున్నాడు కదా అని మనం మార్పచ్చి మంచితో వాళ్ళు నడిస్తేనే మంచిది.
రావట్లేదుగా మరి దానికి ఏమిటి?
ఇవాళ మూర్ఖత్వం స్వామి, మనం ఏం చెప్తాం.
ఒక పేదవాని బ్రతుకు ఇంతే అంటావా ఇక?
పేదవాడిదంటే పేదవాడే ఉన్నాడు స్వామి. పేదవాడు అంటే నాకు
తాగి తాగి పేదవాళ్ళు అవుతున్నారు.
అవును.
మరి తాగొద్దు, సత్సంగం చేయండి, గురువులు మంచి గురువులు చెప్పిన మాటలు వినండి అంటే వినదలుచుకోవడం లేదు. మరి ఎవరిది తప్పు ఇప్పుడు చెప్పు?
ఏ అమ్మేటోడిది తప్పు స్వామి. కళ్ళు అమ్మేటోడిది, తయారు చేసేటోడి, అమ్ముడు లైసెన్సులు తీసుకుంటా అమ్మేటోడిది తప్పు. ఇక తాగు
గురువు దగ్గరికి వస్తే మాత్రం తప్పు కాదు,
తప్పు. ఈ గురువు తటికత్తే మంచి దొరుకుతుంది కదా స్వామి.
మరి రావట్లేదుగా.
ఇక అలా ఏం చేద్దాం స్వామి, రాని వాళ్ళని ఏం చేద్దాం మనం? తెలుసుకొని జ్ఞానం తెలుసుకొని మంచి తెలుసుకొని వచ్చిన వాళ్ళే మంచి వాళ్ళు, ఒక మంచి మార్గంలో నడిచేవాళ్ళు.
కుల సంఘాలు పెట్టుకొని ఊరికే ఊరేగడం తప్ప సత్సంగం లేదు, సద్విచారాలు లేవు, మంచి పద్ధతులు లేవు.
ఏం లాభం లేదు స్వామి.
ఎందుకు కుల సంఘాలు? నాశనం కావడానికి.
ఏ సంఘాలైనా స్వామి, కుల సంఘాలైనా, రాజకీయ నాయకులైనా, ఎవలైనా మంచి మార్గం లేనప్పుడు, మంచి చేయనప్పుడు ఎవలైనా వేస్టే. మంచి తోవలో నడిచినప్పుడే అది మంచిది. ఇక నువ్వు ఈ పెట్టి చెడు ఒక పక్క పెట్టి మంచి నడు నడ అంటే ఎట్లా నడుస్తాం స్వామి అది?
మరి ఎలక్షన్లు వచ్చినప్పుడు మద్యపానము నిషేధించండి అని ఎందుకు గట్టిగా నిలబడి అడగడం లేదు?
అలా ఒక్కళ్ళు ఇద్దరు అంటే నడదు స్వామి. కొంతమంది ఏం చేస్తారంటే మద్యము ఇస్తేనే ఓట్లు ఎత్తున్నారు. మద్యంకు ఆశపడి, మాంసంకు ఆశపడి అవి ఓట్లు వేసిరి. వాడిని ఓట్లతో ఒక్కొక్క ఓటు ఒక్క రూపాయి వాల్యూ పట్టిన కోటేశ్వరుడు ఆడు మంచోడు అవుతున్నాడు, ఈ గరీవాడు గరీవాడే అవుతున్నాడు. ప్రభుత్వం ఏ విధంగా చెప్పిన మాట ఎన్నడైనా కరెక్ట్ చేసింది లేదు స్వామి, ఎవరికైనా. ఇప్పుడు కొన్ని ఇండ్లు ఇస్తామని అంటున్నారు, ఇదివరకు ఇచ్చింది లేదు. కైకిలు చేసుకుంటా కిరాయిలు కట్టుకుంటున్నారు స్వామి, ఇదివరకు ఇచ్చింది లేదు.
ఇచ్చినవి అమ్ముకున్న వాళ్ళు కూడా ఉన్నారుగా.
ఏడా స్వామి అమ్ముకున్నారా, అమ్ముకున్నారా అమ్ముకులేరా దేవుడు గుర్తు.
అయ్యో, ఎన్నో చోట్ల అమ్ముకుంటున్నారు.
అప్పులైన సుఖ అప్పులకు అమ్ముకుంటారు, సొంత ఇండ్లైనా అమ్ముకుంటారు, గవర్నమెంట్ ఇచ్చినాయన్నా అమ్ముకుంటారు.
మళ్ళీ
అంటే
ఇక అమ్ముకునే దానికి ఇవ్వడం ఎందుకు?
ఇప్పుడు ఏడి అమ్ముకున్నారు స్వామి, ఆడిచ్చిండ్రు.
ఎంతోమంది ఇంతకుముందు ఇచ్చినవి అమ్ముకుంటున్నారు కదా, స్థలాలు అమ్ముకుంటున్నారు.
ఇక అప్పుల బాధకో ఏదనుకో అమ్ముకున్నారు,
అంటే తాగేవాడికి ఎక్కడివి సరిపోవు. మరి ఫస్ట్ ఏంటంటే మనిషి బుద్ధి మారాలి, ఆలోచన మారాలి. ఈ అలవాట్లు మారినప్పుడు నువ్వు ఒక్క రూపాయి సంపాదించినా దానికి విలువ ఉంటుంది, అది అరుగుతుంది. మనిషి మార్గమే భ్రష్టు పట్టినప్పుడు నువ్వు లక్షలు ఇచ్చినా కూడా అవి నిలువవు.
లాభం లేదు.
ఆ పని చేయట్లేదు కదా ప్రభుత్వం. ప్రజలకు మంచి దారి చూపించి మంచి ఉపదేశాలు చేస్తే ప్రజలంతా మారిపోతారు. అది చేయకుండా కేవలము ఉచితంగా ఇల్లు, ఉచితంగా పొలము, ఉచితంగా బట్టలు, ఉచితంగా చదువు, అవన్నీ ఉచితం అంటున్నారు. కానీ అసలు మారవలసింది మనిషి బుద్ధి. ఆ బుద్ధి మారడానికి విద్వాంసులతో, పండితులతో, గురువులతో ఉపదేశాలు చేయించాలి. ప్రభుత్వం యొక్క పని. కానీ చేయించడం లేదు.
అవును సార్,
ప్రజలకు బుద్ధి లేదు. గురువుల దగ్గరికి వెళ్ళి తెలుసుకుందాము అని మా జ్ఞానం లేదు. రథం చుట్టూ తిరిగి రథాన్ని లాగమంటే లాగుతారు. అంటే ఆడంబరం, ఆడంబరానికి మాత్రం ముందుకొస్తారు. 4 సార్లు వింటే తెలివి వస్తుంది కదా.
అవును సార్.
ఇప్పుడు ఎంత పనికి మాలిన వాడైనా స్కూలుకు పోయాడు, సంవత్సరం పోయాడు, 2 సంవత్సరాలు పోతే కొద్దిగా మార్పు వస్తుందా లేదా వాడు?
వస్తుంది కొంత నడుస్తుంది సార్.
అట్లాగనే గురువుల దగ్గరికి వచ్చి 4 మంచి మాటలు విందాము అంటే వినగా వినగా, తినగా తినగా వేము తీయనుండు అంటారు కదా.
వేపాకు తీయగా ఉండునని వింటే.
అలాగా మార్పు అనేది వస్తుంది. అసలు మేము వినము, మాకు అవసరం లేదు అని మొండికేసి భ్రష్టు పట్టిపోతున్నారు అందరూ కూడా. కాబట్టి ఇది స్వయంకృతం అంటారు.
మేము కూడా స్వామి ఏదన్నా
ఇది ఎవరో చెడగొట్టడం లేదు, ఎవనికి వాడే చెడగొట్టుకుంటున్నాడు. పేదవాళ్లకు శత్రువు ఎవరో కాదు, పేదవానికి అజ్ఞానం, మూర్ఖత్వమే శత్రువు. పేదవాడు ఏం చేస్తాడంటే ఈ పేదరికానికి తోడు అజ్ఞానం, జ్ఞానాన్ని తెలుసుకుందాము అని ఆలోచించడు. పేదరికం ఉంటుంది, దరిద్రం, దరిద్రానికి తోడు అజ్ఞానం. అజ్ఞానం మార్చుకుంటే దరిద్రం పోతుంది. అజ్ఞానం పోవాలంటే సత్సంగం చేయాలి. సత్సంగం చేయడం ఇష్టం లేదు వాడికి. అదే దరిద్రంలో ఉంటానంటాడు. అందులోనే మద్యపానము, మాంసాహారము, వ్యభిచారము, మత్తు పదార్థాలు, సిగరెట్లు, చుట్టలు అన్నీ కావాలి.
అట్లా అయితున్నాయి స్వామి. గుట్కా అద్దని అద్దని ప్రభుత్వం చెప్తున్నది, మా టీవీలో ఇస్తున్నారు. అది తినుకుంటా మా పానాలు పోగొట్టుకుంటున్నారు స్వామి. ఒక గుట్కా వేసుకొని ఒక్కొక్కరు ఒకటి రెండు వేసుకొని ఇప్పుడు కొంత ఇద్దరు ముగ్గురిని నేను చూసిన, అవి తినకురా బాబు అని అంటే తింటున్నారు. బీమారు వస్తున్నది, చనిపోతున్నారు. అట్లా కూడా జరుగుతున్నాయి స్వామి. కొన్ని ఉన్నాయి మంచి చెప్తున్నారు, చెప్పిన మాటలు వినక సుఖ అట్లా ఖరాబ్ అయ్యేటోళ్ళు కూడా ఉన్నారు.